నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. భక్తులు కోరిన కోర్కెలు తీర్చే కొంగుబంగారం... శ్రీ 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 అనంతపురం గంగమ్మ తల్లి. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం అనంతపురం గంగమ్మ తల్లిని ఆదివారం రోజున వేల సంఖ్యలో భక్తులు దర్శించుకోవడం జరిగింది. ఈ ఆలయం యొక్క విశిష్టతను గురించి ప్రధాన అర్చకులు తెలియజేస్తూ, శ్రీ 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 అనంతపురం గంగమ్మ తల్లి దాదాపు మూడు వందల సంవత్సరముల క్రితం అనంతపురం జిల్లా నుంచి అమ్మవారు ఇక్కడికి వచ్చి వెలిసిందని, గంగమ్మ తల్లి వెలిసినటువంటి ప్రాంతంలో పక్క ఊరైనటువంటి చెందిన తిమ్మిరెడ్డి ఉత్తరెడ్డి అనే రైతు తన పొలానికి కంచె వేసుకున్న దానికి ఇక్కడ కంపచెట్లను కొట్టించడం జరిగిందని, ఏ ప్రాంతంలో నీ కంపతొడుగులను తోలుతున్న సమయంలో అమ్మవారి వెలిసిన ప్రాంతంలోని కంపతొడుగు ఎంతమంది మనుషులు పట్టి లాగినా కంపతొడుగు కదలలేదని, ఏడు జతల ఎద్దులను తీసుకొచ్చి కట్టి లాగినప్పటికీ కంపతొడుగు కదలలేదని, ఆ రోజు రాత్రి తిమ్మిరెడ్డి ఉత్తరెడ్డి నిద్రకు ఉపక్రమించిన సమయంలో ఆయనకు గంగమ్మ తల్లి స్వప్నంలో ప్రత్యక్షమై నేను అనంతపురం జిల్లా నుంచి వచ్చి ఇక్కడ అనంతపురం గంగమ్మ తల్లిగా వెలిశానని, కావున మీరు రేపు ఉదయం అశేష గ్రామ ప్రజల సమయ సమయంలో పూజలు జరిపి నన్ను వేడుకున్నట్లయితే కంపతొడుగు వస్తుందని, నాకు ఇక్కడ గుడి కట్టి వేడుకలు జరపాలని తెలియజేసిందని, అప్పటి నుంచి గుడి కట్టించి అమ్మవారికి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరపడం జరుగుతోందని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆరు కృష్ణారెడ్డి రిపోర్టర్, అన్నమయ్య జిల్లా.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి రిపోర్టర్. మరి అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం అనంతపురం గంగమ్మ తల్లి దేవాలయం అంటేనే మన ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ఒక మంచి పుణ్యక్షేత్రం అనేది భక్తుల భక్తులు నమ్ముతారు. మరి భక్తులు కూడా ఇక్కడికి ఎక్కువగా రావడం, వారి యొక్క కోరికలు నెరవేర్చుకోవడం జరుగుతుంటుంది. మరి ఈ అనంతపురం గంగమ్మ తల్లి యొక్క దేవాలయం దేవాలయం ఎలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి, మరి వార్షికోత్సవాలు ఏ విధంగా జరుగుతున్నాయి, భక్తులు ఎంతమంది వస్తున్నారు అనేది ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే స్వామి, స్వామి చెప్పండి. మరి ఇక్కడ ఈ గంగమ్మ తల్లి యొక్క విశిష్టత గురించి కొంచెం, అలాగే ఇక్కడ భక్తులు ఏమని నమ్ముతారు అమ్మవారిని, అలాగే భక్తులకు ఎలాంటి సౌకర్యాలు కల్పించారు ఇక్కడ అనేది ఒక సమాచారం ఇవ్వండి స్వామి.
గంగమ్మ తల్లి భక్తాదులందరికీ నమస్కారం. మరియు తెలుగు ప్రజలందరూ కూడా ఈరోజు భోగి పండుగ జరుపుకొని సంతోషంగా జరుపుకొని జరుపుకోవాలని ఆ గంగమ్మ తల్లి ఆశీస్సులు మీ అందరికీ ఎల్లవేళలా కలిగి ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను. శ్రీ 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 అనంతపురం గంగమ్మ తల్లి దాదాపు మూడు వందల సంవత్సరాల క్రితము అనంతపురం జిల్లా నుంచి అమ్మవారికి ఇక్కడికి వచ్చి వెలిసింది. ఈ గంగమ్మ వెలిసినటువంటి ప్రాంతము పక్క ఊరు అయినటువంటి పేరమ్మవాళ్ళపల్లికి చెందినటువంటి తిమ్మిరెడ్డి ఉత్తారెడ్డి అనేటువంటి రైతు తన కంచెకు పొలం కంచె పొలానికి కంచె వేసుకునే దానికి ఇక్కడ కంప చెట్లను కొట్టించడం జరిగింది. ఈ ప్రాంతంలో కంప చెట్లు అన్నీ కూడా ఆ కంచెను ఎద్దల బండ్ల ద్వారా తోలడం జరిగింది. అమ్మవారు ఎక్కడైతే వెలిసినటువంటి ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి కంప తొడుగు ఎంతమంది కూలి కూలి వాళ్ళు వచ్చినా కూడా బయటికి కంప తొడుగు రాలేదు. ఏడు జతల కాళ్ళకు సంబంధించినటువంటి బండ్లు తోలకొచ్చి తాళ్ళు వేసి లాగినప్పటికీ ఆ కంచె బయటికి రాలేదు. ఆ రోజు పేరమ్మ ఉత్తారెడ్డి గారు ఇంటి దగ్గరికి పోయి నిద్రించడం జరిగింది. స్వప్నంలో నేను అనంతపురం జిల్లా నుంచి శ్రీ గంగమ్మ తల్లి అనేటువంటి నామ నామకరణంతో ఇక్కడ వెలిశాను. మీరు రేపు ఉదయము అశేష గ్రామ ప్రజల సమక్షంలో నాకు కర్పూరము హారతిచ్చి టెంకాయ కొట్టి నన్ను తలుచుకున్నట్లయితే మీ కంపతొడుగు వస్తుంది, నాకు ఇక్కడ గుడి కట్టించమని తెలియజేయడం జరిగింది. ఆ మరుసటి రోజు తిమ్మిరెడ్డి ఉత్తారెడ్డి అనేటువంటి రైతు ఇక్కడికి రావడము, గ్రామ ప్రజల సమక్షంలో అమ్మవారిని మొక్కుని అమ్మవారికి కాయా కర్పూరం హారతులు ఇస్తూ బలిని కూడా బలిని కూడా సమర్పించండి, గొర్రెలు కూడా సమర్పించి ఆ అమ్మవారిని మొక్కుని వెను వెంటనే కంపతొడుగు ఒక మనిషి లాగుతూనే పక్కకు రావడం జరిగింది. అప్పటి నుంచి ఆమె పూజారులుగా గొల్లపల్లికి చెందినటువంటి ఆదిమూలం వంశీయులను, చెల్లు వంశీయులను అనేటువంటి మూడు కుటుంబ సభ్యులను పూజారులుగా నియమించమని ఆయన చెప్పడం జరిగింది. అప్పటి నుంచి.